శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమక్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్థపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 53వ సర్గము. నేను నాకన్నతల్లి(కౌసల్యామాత) సేవలకు దూరమైతిని, కనీసము నీవైనను అయోధ్యకు వెళ్లి ఆ లోటును దీర్చుము అని శ్రీరాముడు లక్ష్మణునితో బల్కుట, అందులకు లక్ష్మణుడు విముఖత తెల్పుట, అన్నను వదినెను సేవించుచు వనములలోనే యుందునని అతడు శ్రీరామునకు నచ్చజెప్పుట.
స తం వృక్షం సమాసాద్య సంధ్యామన్వాస్య పశ్చిమాం రామో రమయతాం శ్రేష్ఠ ఇతి హోవాచ లక్ష్మణం. ఆనందింపజేయువారిలో అత్యంత శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ వృక్షమూలమును ఆశ్రయించి సాయం సంధ్యోపాసన గావించి లక్ష్మణునితో ఇట్లు నుడివెను. అద్యేయం ప్రథమా రాత్రి యాతా జనపదాద్బహిః యా సుమంత్రేణ రహితా తాం నోత్కంఠితుమర్హసి. ఓ లక్ష్మణ, జనపదములను పల్లెలను దాటి వచ్చిన మొదటి రాత్రి ఇదియే. సుమంత్రుని వీడ్కొనిన పిమ్మట మనము గడపబోవు మొదటి రాత్రియు ఇదియే. అయినను నీవు ఏ విధముగను బెంగ పెట్టుకొనవలదు. జాగర్తవ్యం అతంద్రిభ్యాం అద్య ప్రభృతి రాత్రిషు యోగక్షేమం హి సీతాయా వర్తేతే లక్ష్మణావయోః. రాత్రిం కథం చి దేవేమాం సౌమిత్రే వర్తయామహే ఉపావర్తామహే భూమౌ ఆస్తీర్య స్వయమార్జితైః. ఓ లక్ష్మణ, సీతాదేవి యొక్క రక్షణ భారము మన ఇద్దరిది కనుక నేటి నుండి ఏమాత్రము ఏమరుపాటు లేక రాత్రి వేళల ఎందును జాగరూకులమై ఉండవలెను. కనుక ఓ సౌమిత్రి, ఈ రాత్రిని ఏదేని ఒక విధముగా ఇచ్చటనే గడుపుదము. ఈ నేలపై మనము స్వయముగా సిద్ధపరుచుకొనిన తృణశయ్యలపై శయనింతము. సతు సంవిశ్య మేదిన్యాం మహార్హ శయనోచితః ఇమాః సౌమిత్రయే రామో వ్యాజహార కథాశుభాః. పట్టు పరుపులపై హాయిగా శయనింపవలసిన శ్రీరాముడు నేలపై కల్పించుకొనిన తృణశయ్యపై చేరి లక్ష్మణునితో ఈ మంచి మాటలను చెప్పదొడంగెను. ధ్రువమధ్య మహారాజో దుఃఖం స్వపితి లక్ష్మణ కృతకామాతు కైకేయీ తుష్టా భవితుమర్హతి. సాహి దేవి మహారాజం కైకయీ రాజ్యకారణాత్ అపి న చ్యావయేత్ ప్రాణాన్ దృష్ట్వా భరతమాగతం. నాయన లక్ష్మణ, మహారాజు ఈ సమయమున నిజముగా మిక్కిలి పరితపించుచు శయ్యపై పడియుండవచ్చును. కైకేయీ మాత్రము తన కోరికలు ఈడేరినందున చాలా సంతుష్టురాలై ఉండవచ్చును. అంతేకాదు, తాతగారి కడ నుండి అయోధ్యకు చేరిన భరతుని చూచి, భరతుడు వచ్చిన పిమ్మట ఆ కైకేయి కోసల రాజ్యమున తన అధికారమును పదిలపరచుకొనుటకై మహారాజు ప్రాణములను తీయదు గదా, మహారాజును వేధింపదు గదా. అనాథశ్చ హి వృద్ధశ్చ మయా చైవ వినాకృతః కిం కరిష్యతి కామాత్మా కైకేయీ వశమాగతః. మహారాజును ఆదుకొనువారు ఇప్పుడు ఎవ్వరునూ లేరు. పైగా అతడు వృద్ధుడు, నా నుండి దూరము చేయబడినాడు. నన్ను యువరాజ పట్టాభిషిక్తుని చేయవలెననడి కోరిక ఆయన మనస్సులోనే మిగిలిపోయినది. ఇప్పుడతడు కైకేయీ చేతిలోని కీలుబొమ్మ. ఇట్టి స్థితిలో పాపము అతడేమి చేయగలడు? ఇదం వ్యసనమాలోక్య రాజ్ఞశ్చ మతివిభ్రమం కామ ఏవార్థ ధర్మాభ్యాం గరీయానితి మే మతిః. అనూహ్యముగా వచ్చిపడిన ఈ సంకటములను మహారాజు యొక్క నిస్పృహ స్థితిని పరిశీలించి చూడగా ధర్మార్థముల కంటెను కామముదే పైచేయని నాకు అనిపించుచున్నది. కో హ్యవిద్వానపి పుమాన్ ప్రమదాయాః కృతే త్యజేత్ చ్యంధానువర్తినం పుత్రం తతో మామివ లక్ష్మణ. ఓ లక్ష్మణ, తాను చెప్పినట్లు నడుచుకొను పుత్రుని ఎంతటి మూర్ఖుడైనను ఒక స్త్రీ మాటలను విని నన్ను వలె పరిత్యజించునా? సుఖీబత సభార్యశ్చ భరతః కైకేయీ సుతః ముదితాన్ కోసలానేకో యో భోక్ష్యత్యధి రాజవత్ సహి సర్వస్య రాజ్యస్య ముఖమేకం భవిష్యతి తాతే చ వయసాతీతే మయి చారణ్యమాస్థితే. సుఖ సంతోషములతో హాయిగా జీవించుచున్న ప్రజలు గల విశాల కోసల దేశమునకు మహారాజై భరతుడు భార్యతో కూడి సర్వసుఖములను అనుభవింపనున్నాడు. నిజముగా ఆ కైకేయి సుతుడు ఎంతటి భాగ్యశాలియో గదా! మహారాజేమో వయసు మళ్ళిన వృద్ధుడు, నేనేమో అడవుల పాలైతిని. కనుక అతడొక్కడే సమస్త రాజ్యమునకును తిరుగులేని ప్రభువు కాగలడు. అర్ధధర్మౌ పరిత్యజ్య యః కామమనువర్తతే ఏవమాపద్యతే క్షిప్రం రాజా దశరథో యథా. పురుషార్థములలో అతి ముఖ్యములైన ధర్మార్థములను గాలికి వదిలి కామ పరతంత్రుడయ్యుండువాడు దశరథ మహారాజు వలె ఇట్లు ఇడుముల పాలగును. ఇది నిజము. మన్యే దశరథాంతాయ మమ ప్రవ్రాజనాయ చ కైకేయీ సౌమ్య సంప్రాప్త రాజ్యాయ భరతస్య చ. నాయనా, నన్ను అరణ్యములకు పంపుటకును దశరథ మహారాజును మృత్యుదేవతకును అప్పగించుటకును తన కుమారుడైన భరతుని ఈ కోసలకు రాజుని గావించుటకును కైకేయి అయోధ్యలో అడుగిడినట్లు నేను తలంతును. అపీదానీం న కైకేయీ సౌభాగ్య మదమోహిత కౌసల్యాం చ సుమిత్రాం చ సంప్రబాధేత మత్కృతే. కైకేయి రాజ్యాధికారము ప్రాప్తించుటచే గర్వితయై మంచి చెడ్డలను మరిచినదై నా నిమిత్తముగా ఇప్పుడు కౌసల్య జననిని సుమిత్రామాతను యాతనలకు గురి చేయదు గదా. మాస్మ మత్కారణాద్దేవి సుమిత్రా దుఃఖమావసేత్ అయోధ్యామిత ఏవత్వం కాల్యే ప్రవిశ లక్ష్మణ. అహమేకో గమిష్యామి సీతయా సహ దండకాన్ అనాథాయ హి నాథస్త్వం కౌసల్యాయా భవిష్యసి. ఓ లక్ష్మణ, నా కారణముగా తల్లి సుమిత్రాదేవికి దుఃఖములు కలుగకుండుగాక. అందువలన నీవు పరిస్థితులను గ్రహించి వేకువజాముననే ఇచ్చటి నుండి బయలుదేరి అయోధ్యకు చేరుట యుక్తము. సీతతో కూడి నేనొక్కడనే దండకారణ్యములకు వెళ్ళెదను. ఆత్మీయతతో ఓదార్చువారు లేక పరితపించుచుండు కౌసల్యామాతకు నీ వలన కొంత ఊరటగలుగును.
క్షుద్రకర్మా హి కైకేయీ ద్వేష్యమాన్యాయమాచరేత్ పరిదద్యాహి ధర్మజ్ఞే భరతే మమ మాతరం. దుర్మార్గురాలైన కైకేయి అందరును నొచ్చుకొను రీతిగా, అందరూ అసహ్యపడు విధముగా కౌసల్యామాతను అవమానపాలు చేయవచ్చును. కనుక ఆమె రక్షణ భారమును ధర్మాత్ముడైన భరతుని మీద ఉంచుము. నూనం జాత్యంతరే కస్మిన్ స్త్రియః పుత్రైర్వియోజితాః జనన్యా మమ సౌమిత్రే తస్మాదేతదుపస్థితం. ఓ సౌమిత్రి, మా తల్లి కౌసల్యాదేవి తన పూర్వజన్మలలో నిజముగా తల్లి కొడుకులను ఎడబాపి ఉండవచ్చును. అందువలననే ఆమెకు ఈ జన్మలో ఇట్టి దుస్థితి తటస్థించినది కాబోలు. అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. ఎవరైనను తాము చేసిన పుణ్యకర్మలకును పాపకర్మలకును తగిన ఫలములను అనుభవింపక తప్పదు అనునది భారతీయ తత్వమునకు మూల సూత్రము. మయా హి చిరపుష్టేన దుఃఖ సంవర్ధితేన చ విప్రా యుజ్యత కౌసల్యా ఫలకాలే ధిగస్తు మాం. కన్నతల్లి కౌసల్యాదేవి పెక్కు శ్రమల కోర్చి తన చేతుల మీదుగా ఎంతో కాలము నన్ను సుకుమారముగా పెంచి పెద్ద చేసినది. ఆమె కష్టములు ఫలించు తరుణమున నేను ఆమెకు సేవలు చేయవలసిన సమయము ఆసన్నము కాగా ఇప్పుడు ఆమెకు నేను దూరమైతిని. ఛీ, నేను కన్న తల్లికి సేవలు చేయలేకపోయితిని. మాతృ శుశ్రూషణమేవ పుత్రోత్పత్తి ఫలం. తల్లిదండ్రులకు వారి పుత్రుల వలన సేవలు లభించుటయే వారు ఆ పుత్రులను గన్నందులకు నిజమైన ఫలము. తల్లిదండ్రులకు సేవలనుర్చుటయే తనయులకు ముఖ్య కర్తవ్యము. మాస్మ సీమంతిని కాచిత్ జనయేత్ పుత్రమీదృశం సౌమిత్రే యో హమంబాయ దద్మి శోకమనంతకం. ఓ సౌమిత్రి, కన్నతల్లి కౌసల్యాదేవికి నేను అంతులేని శోకమునే మిగిల్చి తిని. అందువలన మాతాపితృ సేవాభాగ్యములకు నోచుకొనని నా వంటి వానికి ఏ సాధ్వియు జన్మనీయరాదు. మన్యే ప్రీతి విశిష్టా సా మత్తో లక్ష్మణ సారిక యస్యాస్తచ్ఛ్రూయతే వాక్యం శుకపాదమరేర్దశ. కౌసల్యామాతపై నాకంటెను ఆమె పోషణలో పెరిగిన గోరువంకకే ప్రేమ ఎక్కువని నేను తలంతును. ఏలనన ఆ గోరువంక అతడి చిలుకతో, ఓ చిలుక, నీవు శత్రువు యొక్క పాదమును కొరుకుము, తల్లి కౌసల్య ఎడ శత్రుభావము వహించిన కైకేయి పాదమును కొరికివేయము అని పిల్లి నెపముతో పలుకుచుండెడిది. అమ్మ ఆ మాటను వినుచుండెడిది. అమ్మ మీద మిగుల ప్రేమ గలది ఎగుట చేతనే ఆ గోరువంక అట్లు పలుకుచుండెడిది. ఒక పక్షి అయిన గోరువంకయు తనను పెంచి పోషించిన కౌసల్యామాతపై గల ప్రేమతో ఆమెకు అపకారము తలపెట్టిన కైకయడ తన తీవ్ర కోపమును ఇట్లు ప్రకటించినది. నేను ఆమెకు కొడుకునయుండియు ఆమెకు ద్రోహము చేయుటకు ఒడిగట్టిన కైకను పల్లెత్తు మాటయు అనకుంటిని గదా. శోచంత్యాశ్చాల్పభాగ్యాయ న కించిదుపకుర్వత పుత్రేణ కిమపుత్రాయ మయా కార్యమరిందమా. ఓ శత్రుసూదన, నా వంటి పుత్రుని కలిగియుండియు తల్లి కౌసల్యాదేవి పుత్రులు లేని దాని వలె విలపించుచున్న దురదృష్టవంతురాలు. ఇట్టి దుఃఖస్థితిలో ఏమాత్రము తోడ్పడలేని నేను ఆమెకు పుత్రుడనై ఉండియు ఏమి ప్రయోజనము? అల్పభాగ్యా హి మే మాతా కౌసల్యారహిత మయా సేతే పరమ దుఃఖార్త పతితా శోకసాగరే. నేను వనములకు చేరి కౌసల్యామాతకు దూరమైతిని. అందువలన ఆమె అంతులేని దుఃఖములకు లోనైనది. నిజముగా ఆమె ఎంతయు దురదృష్టవంతురాలు. ఆమె ఇప్పటికీ శోకసాగరమున మునిగి అందే పడియుండును. ఏకో హ్యహమయోధ్యాం చ పృథివీం చాపి లక్ష్మణ తరేయమిషుభిః క్రుద్ధో నను వీర్యమకారణం. ఓ లక్ష్మణ, నిజముగా నేను కుపితుడనైనచో ఒక్కడనే ధనుర్బాణములను చేతబట్టి ఆ అయోధ్యనే కాదు సమస్త భూమండలమును వశము చేసుకొనగలను. కాని అకారణముగా పరాక్రమమును ప్రకటించుట తగదు కదా. అధర్మ భయభీతశ్చ పరలోకస్య చానఘ తేన లక్ష్మణ నాద్యాహం ఆత్మానమభిషేచయే. ఓ పుణ్యపురుష లక్ష్మణ, అధర్మమునకు భయపడియు పరలోక భీతి కారణమునను నేను వెనుకాడుచుంటిని. అందువలన నేడు నా యువరాజ పట్టాభిషేకమును గూర్చి తలంపనైతిని. ఏతదన్యచ్చ కరుణం విలప్య విజనే వనే అస్రపూర్ణముఖో రామో నిశి తూష్ణీముపావిశత్. శ్రీరాముడు లక్ష్మణుడితో ఆ నిర్జన వనమునందు ఇట్లు పరిపరి విధములుగా కరుణాపూరిత వచనములను పలికి కన్నీరు పెట్టుచూ మిన్నకుండెను. విలప్యో పరతం రామం గతార్చిషమివానలం సముద్రమివ నిర్వేగం ఆశ్వాసయత లక్ష్మణః. ఈ విధముగా విలపించి యూరకున్న శ్రీరాముడు మంటలు చల్లారిన అగ్నివలెను అలలు శాంతించిన సముద్రుని రీతిగను ఒప్పుచుండెను. అట్టి అన్నను లక్ష్మణుడు ఓదార్పసాగెను. ధ్రువమధ్య పురీరాజన్ అయోధ్యాయుధినాం వర నిష్ప్రభా త్వయి నిష్క్రాంతే గత చంద్రేవ శర్వరి. ధనుర్ధారులలో మేటివైన ఓ ప్రభు, నీవు అయోధ్యను వీడి వచ్చిన పిమ్మట నేడు ఆ పురము చంద్రుడు లేని రాత్రి వలె నిజముగా తేజో విహీనమయ్యుండును. నైతదౌపయికం రామ యదిదం పరితప్యసే విషాదయసి సీతాం చ మాం చైవ పురుషర్షభ నచ సీతా త్వయా హీనా చ నచ సీతా త్వయా హీనా నచాహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలాన్మత్స్య వివోద్ధృతౌ. ఓ రామా, ఓ పురుషోత్తమ, నీవు ఇట్లు పరితపించుట ఏమాత్రమూ తగదు. నీవు ఈ విధముగా శోకించుచున్నచో సీతాదేవికిని నాకును బాధగా నుండును. ఓ రాఘవ, నీకు దూరమై నీవు ఎదురుగా లేనిచో సీతాదేవి గాని నేను గాని నీటి నుండి బయటపడవేసిన చేపల వలె గిలగిలలాడుదుము, క్షణకాలము కూడా జీవింపజాలము. నహి తాతం న శత్రుఘ్నం న సుమిత్రాం పరంతప ద్రష్టుమిచ్చేయమధ్యాహం స్వర్గం వాపి త్వయా వినా. ఓ శత్రుదమన, నీవు లేనిచో తండ్రి అయిన దశరథ మహారాజును గాని తోబుట్టువైన శత్రుఘ్నుని గాని కడకు కన్న తల్లి అయిన సుమిత్రాదేవిని గాని చూడగోరను. ఇంత ఏల నీవు లేని స్వర్గము కూడా నాకు అక్కరలేదు. తతస్తత్ర సుఖాసీనౌ నాతి దూరే నిరీక్ష్యతాం న్యగ్రోధే సుకృతాం శయ్యాం భేజాతే ధర్మవత్సలౌ. అనంతరము అచట కూర్చొని ఉన్న ధర్మాత్ములైన సీతారాములు ఆ సమీపముననే మర్రి చెట్టు క్రింద లక్ష్మణుడు ఏర్పరిచిన చక్కని తృణశయ్యను చూచి వారు దానిపై పరుండిరి. స లక్ష్మణస్యోత్తమ పుష్కలం వచో నిశమ్య చైవం వనవాసమాదరాత్ సమస్త విదధే పరంతపః ప్రపద్య ధర్మం శుచిరాయ రాఘవః. అంతట శత్రుభయంకరుడైన శ్రీరాముడు సాదరముగా లక్ష్మణుడు పలికిన సముచిత వచనములను అన్నింటినీ సావధానముగా వినెను. తాను 14 సంవత్సరములు వానప్రస్థ ధర్మములను పాటించుచు వనవాసము చేయుటకు నిశ్చయించుకొనెను. వనములలో తనతో కూడియుండుటకు లక్ష్మణుని అనుమతించెను. తతస్తు తస్మిన్ విజనే వనే తదా మహాబలౌ రాఘవ వంశవర్ధనౌ నతౌ భయం సంభ్రమమభ్యుపేయతుః యథైవ సింహ గిరిసానుగోచరౌ. పిమ్మట రఘువంశవర్ధనులు మహాబలశాలురు అయిన రామలక్ష్మణులు ఆ నిర్జన వనప్రదేశమున ఎట్టి భయము గాని తొట్రుబాటు గాని లేకుండా పర్వతసానులయందు స్వేచ్ఛగా తిరుగాడు సింహముల వలె సంచరించుచుండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే 53 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 53వ సర్గము సమాప్తము.